Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, నేను ప్రతి వీకు 2 వీడియోలు వేసేవాడిని ఫ్రెండ్స్. కొద్దిగా నా సమయం అంటే నేను వేరే పనిలో బిజీగా ఉన్నాను కాబట్టి సమయం దొరకతలేదు ఫ్రెండ్స్. అందుకని వీక్లీ 1 వీడియో మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనము ప్రతి వీక్ ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము. ఆ స్టాక్ మిస్ కాకూడదనే నేను వీక్లీ 1 వీడియో మాత్రం అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడైతే నాకు సమయం దొరుకుతుందో అప్పుడు నేను మళ్ళీ వేరే స్టాక్ల గురించి కూడా మధ్యలో నేను వీడియో వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో అంటే లాస్ట్ వీక్లో మనం ఏ స్టాక్ గురించి అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు రివ్యూ తీసుకోబోతున్నాము. అదేవిధంగా ఈ వీక్లో వచ్చే స్టాక్ల గురించి కూడా మనము డిస్కషన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఏ విధంగా అంటే మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో, ఆ బ్రేక్అవుట్ ఇచ్చిన స్ట్రాటజీ ఏ విధంగా ఉందో అది కూడా మనము అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ మాత్రం జబర్దస్త్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ అంటే నిఫ్టీలో వెయిటేజ్ ఉన్న స్టాక్ ఉంది. ఇది ఒక పెద్ద అంటే టాటా కంపెనీకి సంబంధించిన స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ గురించి మనము డిస్కషన్ చేయబోతున్నాము. అయితే టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా ఆ స్టాక్ గురించి డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. కానీ Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, దాంతోపాటు వీడియోని షేర్స్ కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా అవుతుంది. అయితే ఫ్రెండ్స్, పదండి ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాకుల గురించి తెలుసుకునే ముందు మనము నిఫ్టీ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే నిఫ్టీ చార్ట్ నేను ఓపెన్ చేసుకుంటాను. చూడండి friends, Nifty chart already open అయిపోయింది. నేను యాక్చువల్లీ నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఇక్కడ ఏదైతే టాప్ ఉందో ఇదొక టాప్, అంటే డబుల్ టాప్ అయింది ఫ్రెండ్స్. ఈ డబుల్ టాప్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది ఈ వీక్లో. అయితే ఇక్కడ కింద నేనైతే ఇండికేటర్స్ పెట్టినాను ఫ్రెండ్స్. అందుట్లో ఒక ఇండికేటర్ ఉంది. ఆ ఇండికేటర్ ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక ఆర్ఎస్ఐ ఉంది, ఆర్ఎస్ఐ ఇండికేటర్ ఉంది. అదే విధంగా ఇక్కడ ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మూవింగ్ యావరేజ్ లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఈ మూవింగ్ యావరేజ్ని చూసినట్టుగా అయితే ఇక్కడ ఇది ప్రస్తుతానికి నిఫ్టీలో ఇది డైలీ క్యాండల్ ఉంది. డైలీ క్యాండల్ని చూసినట్టుగా అయితే ఇది పింక్ కలర్ ఏదైతే మూవింగ్ యావరేజ్ ఉందో ఫ్రెండ్స్, ఈ మూవింగ్ యావరేజ్ని ఇక్కడ ఇటు నుంచి టచ్ అయ్యి మళ్ళీ అదే విధంగా పైకి వెళ్తుంది. అయితే ఇక్కడ చూసినట్టుగా అయితే ఇది ఒక ట్రెండ్ లైన్ ఉంది ఫ్రెండ్స్. ఈ గ్రీన్ కలర్ది ట్రెండ్ లైన్ని కూడా బ్రేక్అవుట్ ఇవ్వలేదు, కింది సైడ్ బ్రేక్ డౌన్ ఇవ్వలేదు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే డబుల్ టాప్ ఏదైతే ఏర్పడిందో ఈ విధంగా చూసినట్టుగా అయితే ఇక్కడ ఒక టాప్, ఇది ఒక టాప్. ఈ టాప్ని ప్రస్తుతానికి ఈ రోజు బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈరోజు సాటర్డే ఉంది ఫ్రెండ్స్, మార్కెట్ నడుస్తుంది. అయితే మార్కెట్ టైంలోనే నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. అయితే దీనికి నేను అవర్లీ క్యాండిల్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అవర్లీ క్యాండిల్లో అయితే మనకు కన్సెప్ట్ క్లియర్గా అవుతుంది. చూడండి, చార్ట్ లోడ్ అయింది ఫ్రెండ్స్. అయితే చూడండి ఏ విధంగా అయితే నేను ఈ లైన్ని నేను డ్రా చేసినానో ఈ ట్రెండ్ లైన్ని, ఈ ట్రెండ్ లైన్ని ఇప్పుడు అవర్లీ క్యాండల్లో కూడా కింద సైడ్ బ్రేక్ డౌన్ ఇవ్వలేదు, ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ కూడా ఇవ్వలేదు. ఇటు నుంచి టచ్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళింది ఫ్రెండ్స్, ఇక్కడ టచ్ అయ్యి మళ్ళీ ఇటు నుంచి ఇక్కడ పైకి వెళ్ళింది. అదేవిధంగా మనము అవర్లీ క్యాండల్లో చూసినట్టుగా అయితే ఏదైతే ఈ ట్రెండింగ్ లైన్ ఉందో ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది అవర్లీ క్యాండల్లో. ఈ అవర్లీ క్యాండల్ కూడా మనకు స్వింగ్ ట్రేడింగ్ కోసము చాలా ఇంపార్టెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఆర్ఎస్ఐ చూసినట్టుగా అయితే ఆర్ఎస్ఐ కూడా ఇక్కడ చూడండి ఒక బ్రేక్అవుట్ అనేది ఇవ్వనికే సిద్ధంగా ఉంది. అయితే ఈ విధంగా నిఫ్టీ చార్ట్ ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీని కూడా మనం చూసుకుందాము. బ్యాంక్ నిఫ్టీని చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీ ఏ విధంగా ఉందో అది కూడా మనకు అర్థమవుతుంది. బ్యాంక్ నిఫ్టీ ఓకే, అయితే బ్యాంక్ నిఫ్టీ వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బ్యాంక్ నిఫ్టీలో కూడా సిచ్యువేషన్ సేమ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చూడండి, ఏదైతే ఈ విధంగా ఈ ట్రెండ్ లైన్ ఉందో ఈ ట్రెండ్ లైన్ ఇక్కడ కిందికి వచ్చి ఇటు నుంచి పైకి వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ టచ్ అయ్యి మళ్ళీ ఇటు నుంచి పైకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో అవర్లీ క్యాండల్లో, ఈ అవర్లీ క్యాండల్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే దీంట్లో బ్యాంక్ నిఫ్టీలో కూడా ఇప్పుడు అప్ మూవ్ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది అవర్లీ క్యాండిల్ ఉంది. అవర్లీ కాకుండా నేను డైలీ క్యాండిల్ చేసుకుంటాను. డైలీ క్యాండిల్లో ఏ విధంగా ఉందో అది కూడా మనకు తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, డైలీ క్యాండిల్ కూడా చూసినట్టుగా అయితే ఇక్కడ ఏదైతే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉందో అది ఎంతనంటే 47,350 అనుకోండి రౌండ్ ఫిగర్గా. అయితే ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇవ్వడానికి ప్రస్తుతానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఇవ్వకున్నా సరే మండే లేకపోతే ట్యూస్డే నాడు మాత్రం ఈ రెసిస్టెన్స్ని మాత్రం ఖచ్చితంగా బ్రేక్అవుట్ ఇస్తుంది ఫ్రెండ్స్. అయితే లాస్ట్ వీడియోలో మనం ఏ విధంగా అయితే డిస్కషన్ చేసుకున్నామో ఇక్కడ డబ్ల్యూ ప్యాటర్న్ అనేది బ్యాంక్ నిఫ్టీలో ఏర్పడింది. ఈ విధంగా ఈ డబ్ల్యూ ప్యాటర్న్ ఈ నెక్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందని మనం లాస్ట్ వీడియోలో కూడా మనం డిస్కషన్ చేసుకున్నాము. అదేవిధంగా సేమ్ ఈ విధంగానే అంటే బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఫ్రెండ్స్, మనం ఆ స్టాక్ల గురించి కూడా మనం రివ్యూ తీసుకుందాం ఇప్పుడు. అయితే లాస్ట్ వీక్లో మనము అనాలిసిస్ చేసుకున్న స్టాక్ అందుట్లో ఒక స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు మేక్ మనీ ఆర్గానిక్. అయితే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసేటప్పుడు మోస్ట్లీగా మనము వీక్లీ క్యాండల్ ద్వారా మనం అనాలిసిస్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే లాస్ట్ వీడియోలో మనము ఈ స్టాక్ని ఇక్కడ ఇంపార్టెంట్ ఒక ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చింది. అంటే బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత దీంట్లో బయింగ్ ప్రైస్ వచ్చిందని మనము అనాలిసిస్ చేసుకున్నాము. ఇది ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. దీనికి ఒక ఇంకోలా అంటే నికోలస్ దర్వాస్ బాక్స్ ప్యాటర్న్ కూడా మనము అంటాము. అయితే ఇక్కడ ఏదైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో, బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత లాస్ట్ వీక్ క్లోజింగ్ అనేది 99 ఈ రేంజ్లోనే క్లోజింగ్ ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి ఈ వీక్లో కూడా ఏ విధంగా అంటే బ్రేక్అవుట్ ఇచ్చిన ప్రైస్ నుంచి అటు నుంచి కొద్దిగా పైకి వెళ్ళి మళ్ళీ అటు నుంచి ఒక అంటే కరెక్షన్లో వచ్చేసింది, అంటే వచ్చింది. దీనికి మనము డైలీ క్యాండల్ చూసినట్టుగా అయితే కరెక్షన్ ఎంతవరకు వచ్చిందని మాకు కూడా మనకు తెలిసిపోతుంది. అయితే నేను ప్రస్తుతానికి ఇక్కడ ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నేను హరిజెంటల్ లైన్ పెట్టుకుంటాను. హరిజెంటల్ లైన్ పెట్టుకుంటే మనకు డైలీ క్యాండల్లో కన్సెప్ట్ క్లియర్ అవుతుంది. ఓకే, అయితే చూడండి ఇక్కడ ఆల్రెడీ అయిపోయింది. డైలీ క్యాండల్ చేస్తాను నేను దీనికి మేక్ మనీ ఆర్గానిక్. చూడండి ఫ్రెండ్స్, ఏదైతే నేను ఈ మేక్ మనీ ఆర్గానిక్లో మనము ఈ హరిజెంటల్ లైన్ని డ్రా చేసినామో అటు నుంచి ఈ విధంగా పైకి వెళ్ళి అటు నుంచి మళ్ళీ ఇట్లా ఇక్కడ రిట్రేస్మెంట్ అనేది అయిపోయింది. రిట్రేస్మెంట్ అయ్యి మళ్ళీ ఈ స్టాక్ పైకి వెళుతుంది. అయితే ఫ్రెండ్స్, మేక్ మనీ ఆర్గానిక్ ఈ స్టాక్ కూడా ఫండమెంటల్ చాలా బెటర్గా ఉంది. ఈ స్టాక్లో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఏదైతే స్టాక్లో గురించి నేను అనాలిసిస్ చేస్తూ ఉంటానో ఆ స్టాక్లు మాత్రము నేను నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఏదో మీకు కొనుగోలు చేసుకోవాలి, మీరు లాస్ కావాలని నేను అంటలేను ఫ్రెండ్స్. నా స్ట్రాటజీ అనేది మాత్రం మీకు నేను షేర్ చేస్తున్నాను. అయితే ఇదే విధంగా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఫ్రెండ్స్, మీరు ఎవరిదైనా ఫైనాన్షియల్ అడ్వైస్ తీసుకోండి, లేకపోతే మీరు సొంతంగా అనాలిసిస్ అన్న నేర్చుకోండి. నేను మీకు అడ్వైజ్ ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. అడ్వైజ్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్డ్ని కాదు, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియోలో విని కూడా మీరు స్టాక్ తీసుకున్నట్టుగా అయితే మీరు సొంతమే బాధ్యులు ఫ్రెండ్స్. మీకు నేను టిప్ ఇవ్వటం లేదు, నా అనాలిసిస్ మాత్రం మీకు నేను షేర్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇంకో స్టాక్ గురించి ఇప్పుడు మనము లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే అందులో ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్, అంటే లాస్ట్ వీడియో అది మనం అనాలిసిస్ చేసుకున్నది. ఆ స్టాక్ పేరు ఇండస్ టవర్. ఈ స్టాక్ కూడా చాలా బెటర్గా ఉంది ఫ్రెండ్స్. ఇండస్ టవర్ చూడండి వచ్చేసింది. అయితే ఇక్కడ ప్రస్తుతానికి డైలీ క్యాండిల్ ఉంది, దీనికి నేను వీక్లీ చేసుకుంటాను. మనం అనాలిసిస్ చేసేటప్పుడు వీక్లీ క్యాండిల్ పరంగా మనం అనాలిసిస్ చేసినాము. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ కూడా ఇప్పుడు మనం ఏదైతే ఏ ప్రైస్ నుంచి మనం అనాలిసిస్ చేసుకున్నామో అటు నుంచి ఏ విధంగా స్టాక్ వెళ్ళిపోయిందో చూడండి. ఇక్కడ ఏదైతే ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఈ లెవెల్లో బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత దీంట్లో కొనుగోలు చేసుకోవచ్చు అని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. అయితే లాస్ట్ వీడియోలో మనకు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ 240 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనము 220 ఈ రేంజ్లో అంటే ఈ రేంజ్ వరకు కొనుగోలు చేసుకోవచ్చు అని మనం లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసినాం ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ స్టాక్ ప్రైస్ నడుస్తుంది 266. ఇది ఇప్పుడు లైవ్ మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే ఉంది, మార్కెట్ సాటర్డే రోజు మార్కెట్ నడుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు అని మనము లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. టార్గెట్ అనేది మాత్రం మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఆల్మోస్ట్గా దగ్గర దగ్గరగా ఎంత అంటే 300 లెవెల్లో టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. స్టాప్ లాస్ మాత్రము యాజ్ పర్ my analysis పరంగా ఫ్రెండ్స్, ఇది ఈ క్యాండల్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రం నాకు స్టాప్ లాస్ వస్తుంది. ఇది నా అనాలిసిస్ పరంగా మాత్రం మీకు చెప్తున్నాను. అంటే ఆల్మోస్ట్గా 180 పైన కింద ఒకవేళ వీక్లీ బేసిస్ పరంగా క్లోజ్ ఇచ్చేసిందంటే దీంట్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా నేను చెప్తున్నాను. ఇంకా మీరు సేఫ్గా ఉండాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే చాలా రోజుల వరకు ఇక్కడ సైడ్ వేస్ జోన్లో ఏదైతే ఏర్పడిందో ఈ స్టాప్ లాస్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అయితే దీంట్లో టార్గెట్ మాత్రము ఫ్రెండ్స్ 300 నుంచి 320 ఈ లెవెల్లో టార్గెట్ వస్తుంది ఇండస్ టవర్లో. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీక్లో మనం రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఇందులో ఒక మొదటి స్టాక్ ఉంది ఫ్రెండ్స్. అయితే నేను రెండవ స్టాక్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ రెండవ స్టాక్ ప్రైస్ మాత్రము 150 రేంజ్లోనే ఉంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మనము ఇంకో స్టాక్ గురించి అంటే ఫస్ట్ మొదటి స్టాక్ గురించి మనము అనాలిసిస్ చేసుకుందాము. అయితే మొదటి స్టాక్ ఉంది friends Havells India. Okay friends, అయితే చూడండి ఫ్రెండ్స్, హావెల్స్ ఇండియా చార్ట్ మాత్రం సూపర్ డూపర్గా ఉంది. ఎందుకంటే చూడండి, చాలా రోజుల వరకు అంటే ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఇది ఆల్మోస్ట్గా 2021 ఈ ఇయర్లో ఇక్కడ హై కొట్టింది ఫ్రెండ్స్. హై కొట్టిన తర్వాత అటునుంచి ఈ స్టాక్ మాత్రము అంటే ఈ రేంజ్లో అంటే ఒకటే రేంజ్లో మాత్రం ట్రేడ్ చేస్తూ ఉండేది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, ఈ ఏ విధంగా ఇంత పెద్ద క్యాండల్ తయారైపోయిందో చూడండి ఫ్రెండ్స్. అంటే దీంట్లో బయింగ్ ఆపర్చునిటీ చాలా ఎక్కువగా ఉంది. అంటే యాక్చువల్లీ మోస్ట్లీ అంటే ఎక్కువ క్వాంటిటీలో దీంట్లో ఈ స్టాక్లో బయింగ్ అనేది అయ్యింది. అయితే హావెల్స్ ఇండియాని మనము ఈ రేంజ్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదైతే మార్కెట్ ప్రైస్ నడుస్తుందో 1500 అంటే 1576 ఈ రేంజ్లో, అంటే ఈ రేంజ్ నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా అంటే యాక్చువల్ ఈ రేంజ్ వరకు అంటే ఆల్మోస్ట్గా 1450 ఈ రేంజ్ వరకు మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నా అనాలిసిస్ పరంగా మాత్రం మీకు చెప్తున్నాను. అయితే టార్గెట్ మాత్రము చాలా బెటర్ టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్ హావెల్స్ ఇండియాలో. హావెల్స్ ఇండియా టార్గెట్ అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. టార్గెట్ మాత్రం ఇటు నుంచి మనకు 400 టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇంపార్టెంట్ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఉందో ఇది 1500, నేను మొత్తం ఇది తీసేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ ఎంత 1500, 1500 ప్లస్ దీంట్లో 400 యాడ్ చేసుకున్నామంటే 400 మనకు టార్గెట్ ప్రైస్ వస్తుంది ఫ్రెండ్స్. ఎంతనంటే ఇవి రెండు మనం యాడ్ చేసినట్టుగా అయితే 1900 అనేది మనకు ఫస్ట్ టార్గెట్ లభిస్తుంది. అదేవిధంగా సెకండ్ టార్గెట్, ఇది ఫస్ట్ టార్గెట్ అయిపోయినాక మనం చూద్దాం ఫ్రెండ్స్. అయితే హావెల్స్ ఇండియాలో ఈ విధంగా మనం కొనుగోలు చేసుకోవచ్చు. స్టాప్ లాస్ మాత్రం స్ట్రిక్ట్గా అంటే 1400 కన్నా కిందిగా, అంటే ఈ రేంజ్లో ఒకవేళ స్టాప్ లాస్ బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే స్టాప్ లాస్, ఇది నా అనాలిసిస్ పరంగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా దీంట్లో మనము కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇంకో స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాము. ఆ స్టాక్ చాలా ఇంపార్టెంట్ ఉంది ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఆ స్టాక్ ఉంది ఫ్రెండ్స్ టాటా గ్రూప్ కంపెనీ, అయితే టాటా స్టీల్. అయితే ఈ స్టాక్ చాలా బెస్ట్ ఉంది ఫ్రెండ్స్, ఫండమెంటల్ కూడా చాలా స్ట్రాంగ్గా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, టాటా స్టీల్ కూడా ఏ విధంగా బ్రేక్అవుట్ ఇచ్చిందో చూడండి. మార్కెట్ ఇప్పుడు నడుస్తుంది ప్రస్తుతానికి. అయితే ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని as it is Havells India ఏ విధంగా మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో 2021 ఈ ఇయర్లో ఉన్న హైని ప్రస్తుతానికి ఇప్పుడు బ్రేక్అవుట్ అనేది మనకు ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే టాటా స్టీల్లో మనము 155 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఫ్రెండ్స్, అంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు అంటే మనము కొనుగోలు చేసుకోవచ్చు. 140, 155 నుంచి 140 రేంజ్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే దీంట్లో టార్గెట్ కూడా చాలా పెద్ద టార్గెట్ వస్తుంది. ఆల్మోస్ట్గా ఇటు నుంచి మనకు 60 రూపీస్ టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది మీడియం టర్మ్లో ఉంటుంది. అంటే ఆల్మోస్ట్గా చూడండి ఎంతనంటే 140 అంటే 150 అనుకోండి. ఇక్కడ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఇది 150 అనుకోండి. 150 ప్లస్ 60 అంటే ఆల్మోస్ట్గా 210 రూపీస్ దీంట్లో టార్గెట్ అనేది మనకు లభిస్తుంది. ఇది సూపర్ టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. అయితే స్టాప్ లాస్ మాత్రము ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే దీంట్లోకి నుంచి మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎక్దమ్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము స్టాక్లో అనాలిసిస్ చేసుకుంటూ మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది కొద్దిగా స్పష్టంగా ఉండకపోవచ్చు, ఎందుకంటే నా థ్రాట్ ఇన్ఫెక్షన్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్, కాబట్టి నాకు క్లియర్గా మాట్లాడడానికే వస్తలేదు. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.